పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ఎన్నికల పిఠాపురం మొత్తం దేశం వైపు చూసేలాగా మారుస్తానన్నారు మార్చాడు కానీ ఇప్పుడు ఇప్పుడు పిఠాపురం వెళ్తే మారుస్తారు ఆయన మారుస్తారు పిఠాపురం ఆయన వెళ్ళాడు అనుకోండి మూడు గ్రామాలు మునిగిపోయినాయి పిఠాపురంలో ఇది రవాణా పేట ఉన్నాయంట అక్కడికి వెళ్ళమానండి పవన్ కళ్యాణ్ గారిని వెళ్తే ఆయన ఆళ్లే మారుతారు ఇక్కడ బెజవాడ మునిగిపోయిన మూడు రోజులు వచ్చాడు రైలు పట్టాలెక్కి వచ్చి ఎలా చేయిపోయాడు పది నిమిషాలు కొండలా చంద్రబాబు నాయుడు గంట రెండు గంటలు తిరిగాడు ఆయన అయితే పది నిమిషాలు ఎత్తం చేశాడు నేను వస్తే ప్రజలకి రాలేదండి ఎందుకు జరగదండి ఒక్కడే అభిమానండి ప్రపంచంలో ఈయనొక్కడే ఉండాలి అభిమానులు అభిమానులకి ఎంతో మంది ఉన్నారు అభిమానులు సినీ అభిమానులు చాలా మంది బాలకృష్ణ లేడా ఎన్టీఆర్ లేడా మహేష్ బాబు లేడా ప్రభాస్ లేడా వీళ్ళందరికీ అభిమానులు లేరా ఈయన ఒక్కడే ఉన్నారు ఇంటి అభిమానులు అది ఎంత వేస్ట్ మాటలు అండి అవన్నీ బోటక మాటలు అట్లయితే మరి ఎందుకు ఎన్ని ఫ్లాప్ లో అయితే అటర్ ఫ్లాప్లు లో సినిమాలు ఆయన అంత అభిమానులు ఉంటే చెప్పండి ఒక్క ఒక్క పాయింట్ నేను చేశాను మంచి చేశాను చెప్పండి ఏ పది మంది వంద వంద మంది రైతులు ఉండారు పది మంది రైతులకు పది లక్షలు ఇచ్చేస్తే సరిపోద్దా సరిపోద్దా ఇప్పుడు మహేష్ బాబు ఉన్నాడు మహేష్ బాబు ఏమి ఆశించకుండా చేస్తున్నాడు రెండు ఊర్లు దత్త తీసుకున్నాడు రెండు వేల మంది పిల్లలకి గుండె ఆపరేషన్ చేపించాడు వాళ్ళ అమ్మాయి కోటి రూపాయలు విరాహారం ఇచ్చింది మహేష్ ఫౌండేషన్కి ఆ మంచిదా వీళ్ళు మంచివాళ్ళ ఏమంటే పది సంవత్సరాల పిల్ల కోటి రూపాయలు విరాహం ఇచ్చిందంటే మహిళ మహేష్ బాబు ఫౌంటేషన్కి ఆ అమ్మాయి మంచిదా ఏ అమ్మాయి మంచిదా ఆయన రెండు రోజులు దత్తత తీసుకున్నాడు ఏం ఆశించుకోవడా మంత్రి పదవి కాదు కాదు ఏం పదవి కూడా ఆశించు పబ్లిసిటీ కూడా చేసుకోడు ఆయన మంచివాడు ఈయన మంచివాడ మరి చెప్పండి మరి పద్ధతిగా